విశాఖ నగరం పేరు చెప్పగానే మొదటిగా గుర్తుకు వచ్చేది జగదాంబ జంక్షన్. విశాఖ నగరంతో పాటుగా ఈ జంక్షన్ పేరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుపరిచితం. అయితే ఇక మీదట జగదాంబ జంక్షన్ పేరు మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో అంటే బ్రిటిష్ వారు పరిపాలించే సమయంలో రాష్ట్రంలోని పలు నగరాలలో గడియార స్తంభాలను ఏర్పాటు చేశారు. స్థానికులకు సమయం తెలుసుకునే విధంగా వీటి ఏర్పాటు ఉంటుంది. దాదాపుగా యాభై అడుగుల ఎత్తు వరకు ఈ స్తంభాన్ని నిర్మిస్తూ ఉంటారు. చాలా నగరాల్లో ఇప్పటికి కూడా బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన ఈ గడియార స్తంభాలు అందుబాటులో ఉన్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లా భీమిలిలో ఇప్పటికీ గడియార స్తంభం అందుబాటులో ఉంది. తాజాగా జగదాంబ జంక్షన్లో గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక గడియార స్తంభాన్ని ఏర్పాటు చేశారు. ఇది తుది మెరుగులు దిద్దుకొని త్వరలోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. ఇది గనక ప్రారంభిస్తే ఇక మీదట జగదాంబ జంక్షన్ పేరు గడియార స్తంభం సెంటర్గా మారుతుందని విశాఖ వాసులు భావిస్తున్నారు. ఎందువల్లనంటే గతంలో విజయనగరంలో కానీ ఇటు భీమిలితో పాటుగా రాష్ట్రంలోని పలు నగరాలలో ఈ గడియార స్తంభం ఉన్న ప్రాంతాలను గడియార స్తంభం సెంటర్గా పిలవటం ఆనవాయితీగా వస్తుంది. కొన్ని రోజుల తర్వాతనైనా కూడా జగదాంబ జంక్షన్ పేరు గడియార స్తంభం సెంటర్గా మారుతుందని దీనికి సంబంధించిన ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఇదే కానీ జరిగితే దశాబ్దాలుగా ఉన్న జగదాంబ జంక్షన్ పేరు కనుమరుగవుతుందనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.